హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పచ్చి కొబ్బరి పాలతో సేమియా పాయసం చేస్తున్నానండి ఇంట్లో. ఈ స్వీట్ చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటేను. ముందుగా నేను 2 పచ్చి కొబ్బరి చిప్పలు తీసుకుని తురుముకుని మిక్సీ చేసుకుందాం. పచ్చి కొబ్బరిని తురుముకోవచ్చండి, లేదంటే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు మనం మిక్సీ చేసుకోవటానికి. నేనైతే ముక్కలు కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లో వేసేద్దాం. దీనిలో కొంచెం వాటర్ పోసుకుందాం. పెట్టేసుకుని మిక్సీ వేసేసుకుందాం. కొబ్బరి మాత్రం మెత్తగా నలిగిన తర్వాత మనం ఒక జల్లెడ పెట్టుకుని ఒక గిన్నెలోకి ఇలా వడపోసుకుందామండి. చూసారు కదా, ఇలా చేసేసుకుని ఒక గరిటెతో మనం ఇలా తీసేసుకుంటే పాలు వచ్చేస్తాయి, కొబ్బరి పాలు. మీరు చూసారండి, కొబ్బరి పాలు ఇలా తీసేసాను నేను. ఇప్పుడు ఒక గిన్నె పాలు అయినాయి, చూసారు కదా. ఇప్పుడు మనం ఇది పక్కకు తీసేసుకుని, పాలు చిక్కగా ఉన్నాయి, ఇంకా కావాలంటే మనం కొంచెం వాటర్ వేసుకుని ఇంకా వేసుకోవచ్చు. ఇవి సరిపోతున్నాయండి ఇప్పుడు. చూసారు కదా పాలు. ఇప్పుడు ఈ పాలని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుందామండి. దానిలో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేస్తున్నాను నేను. నెయ్యి వేడయ్యిందండి. ఇప్పుడు మనము దానిలోకి జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, ఎండు కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టానండి. చూసారు కదా ఇవన్నీ. ఇప్పుడు మనం దీనిలో ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకుందాం. మనం ముందుగా జీడిపప్పు వేసేస్తాం. జీడిపప్పు ఈ మాత్రం కలర్ వచ్చి తీసేద్దామండి, ఇంక పక్కకి తీసేసుకుందాము. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు వేసేద్దాం. కొబ్బరి ముక్కలు కొంచెం కలర్ వచ్చిన తర్వాత మనం బాదం పప్పు, కిస్మిస్ కూడా వేసేస్తున్నానండి. కూడా వేగిపోయినాయి చూసారు కదా. ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత ఇవి కూడా పక్కకు తీసేసుకుందాం.
అదే ప్యాన్లో ఇప్పుడు నేను చిన్న టీ గ్లాస్ వరకు సేమియా తీసుకున్నానండి. సేమియా కూడా కొంచెం దోరగా వేయించుకుందాము. చూసారు కదండి, సేమియా ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని కూడా పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మనము క్లీన్ చేసుకుని మనం ముందుగా తీసి పెట్టుకున్న పాలు పోసేసుకుందాం. ముందుగా కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదా, పోసేసాను. పాలు ఇప్పుడు కాగనిద్దాం. అలాగే పాలు ఇలా మరుగుతున్నప్పుడు మనం దోరగా వేపి పెట్టుకున్న సేమియా వేసేద్దామండి దీనిలో. సేమియాని ఒక నిమిషం పాటు ఇలా కొంచెం ఉడకనిద్దామండి. సేమియా ఉడికిపోయిందండి పాలల్లోనూ, చూసారు కదా. ఇప్పుడు దీనిలో మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో షుగర్ వేస్తున్నానండి. అదే కప్పుతో షుగర్ వేస్తున్నాను. స్వీట్ తినేవాళ్ళు అయితే ఇంకొంచెం వేసుకోవచ్చు, సరిపోతుందండి ఇది. చూసారు కదండి, ఈ విధంగా చేసుకుంటే మనము కొబ్బరి పాలతో, మామూలు పాలతో కాకుండా కొబ్బరి పాలతో కూడా ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు చాలామంది కొబ్బరి ఇష్టంగా తినరు కదండి, అందుకని మనం కొబ్బరితో ఇలా చేసుకుంటే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ పాలతో చేసుకుంటే పెద్దవాళ్ళకి పిల్లలకి చాలా బలం కూడానండి, చాలా బాగుంటుంది. చూసారు కదా. అలాగే ఉడుకుతూ ఉన్నప్పుడు 4 యాలక్కాయలు నలగొట్టి పొడి వేస్తున్నానండి. పంచదార ఇష్టం లేని వాళ్ళు బెల్లమైనా వేసుకోవచ్చండి. నేనైతే పంచదార వేసేసాను. అదే ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం జీడిపప్పు వేపుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పైన వేసేసుకుందాం.
ఇంతేనండి, పచ్చి కొబ్బరి పాలతో సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడు పాలతో చేసుకుంటాం కదా, ఇలాగో ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.